జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలతో వారు శ్రీరాముల వారి సాక్షిగా భద్రాచలంలో ప్రజలకు ఆ దేవుడికి కూడా ఇచ్చినటువంటి ఒట్లన్నీ, ప్రామిస్లన్నీ, హామీలన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ నెరవేర్చాలని చెప్పి భారతీయ జనతా పార్టీగా ఇవాళ ఒక హిందూ బిడ్డగా మేము డిమాండ్ చేస్తున్నాం. దాదాపు వెయ్యి కోట్ల రూపాయలతో ప్రతి నియోజకవర్గంలో నియోజకవర్గానికి పది కోట్ల చొప్పున వంద నియోజకవర్గాల్లో వంద రాముల వారి గుడులు కడతానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక వంద నియోజకవర్గాల్లో ఇప్పటి వరకు రాముల వారి గుడికి మీరు భూమి పూజ అయినా చేసిండ్రా, ముగ్గు పోసిండ్రా అని మేము అడుగుతున్నాం. రాముల వారికి చెందినటువంటి వెయ్యి ఎకరాల భూమి ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. ఐదు గ్రామాలు ఆంధ్రప్రదేశ్లో కలిసినయి. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాతనే ఇవి కలిసినయి. వారికి కొద్దిగా కూడా బాధ్యత లేదు. బాధ్యత ఉండి ఉంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో కలిసి మాట్లాడి ఒక లేఖ రాస్తే కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ఐదు గ్రామాలను telangana లో కలిపేది. ఎందుకు ఈ సంవత్సరంన్నర కాలంలో ఆ ఐదు గ్రామాలు telangana లో విలీనం కావాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఆ సమస్యను పరిష్కరించలేదు అని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు పెద్ద బహిరంగ సభ పెట్టి భద్రాచల ప్రజలందరికీ కూడా మాట ఇచ్చినారు. భద్రాచలాన్ని మున్సిపాలిటీ చెయ్యాలి అంటే డెఫినెట్ గా కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాయాలి, లేఖ రాసి పర్మిషన్ తెచ్చుకోవాలి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటివి అటవీ భూములు, గిరిజన భూములు కాబట్టి నేను ముఖ్యమంత్రి అయితే చేస్తా అని. మరి ఇవాళ మీరు ముఖ్యమంత్రి అయి సంవత్సరంన్నర అయింది, ఎందుకని చెప్పి ఒక లేఖను కేంద్ర ప్రభుత్వానికి రాసి ఈ సమస్యను పరిష్కారం చేసే దిశగా మీరు ఒక్క అడుగు కూడా వెయ్యలేదు అని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము అడుగుతున్నాం. ఆనాడు ఉన్నటువంటి కేసీఆర్ గారు వంద కోట్లు కేటాయిస్తా, టెంపుల్ సిటీ చేస్తా అని చెప్పి భద్రాచలంలో ఉన్నటువంటి రాముణ్ణి మోసం చేసినారు. మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత నిన్న మొన్న పెట్టినటువంటి బడ్జెట్లో కూడా ఒక్క రూపాయి కూడా భద్రాచలానికి కేటాయించకుండా మరొక్కసారి మోసం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం వంద కోట్ల రూపాయలు భద్రాచలానికి కేటాయించి అక్కడ అభివృద్ధి పనులు చేస్తుంటే మరి రాష్ట్ర ప్రభుత్వంగా మీరెందుకు నిమ్మకు నీరెత్తనట్టుగా పూర్తిగా భద్రాచలాన్ని విస్మరించి భద్రాచలానికి నిధులు కేటాయించకుండా ఆ రాముల వారి పైన ఎందుకు దయలేని ప్రభుత్వంగా మీరు ఉంటున్నారు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కరకట్ట కోసం వెయ్యి కోట్ల రూపాయలు కేటాయిస్తున్నామని చెప్పి గత ముఖ్యమంత్రి ప్రకటించి కోటి రూపాయలు కూడా విడుదల చేయకుండా అక్కడ ఉన్నటువంటి భద్రాచల ప్రజలందరినీ కూడా నీటిపాలు చేస్తే మీరొచ్చిన తర్వాత కరకట్ట నిర్మాణం కోసం ఈనాటి వరకు కూడా ఒక్క చర్య కూడా తీసుకోకపోవడం అనేది గత ముఖ్యమంత్రి ఏ విధంగా చేస్తున్నారో మీరు కూడా అదే విధంగా చేస్తూ ఇవాళ భద్రాచలాన్ని, భద్రాచలంలో ఉన్నటువంటి సీతారాముల్ని, భద్రాచలంలో బతుకుతున్నటువంటి ప్రజలందరినీ కూడా మళ్ళొక్కసారి అడవుల పాలు, నీళ్ల పాలు చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడైనా కూడా ఆ దేవుని మీద భక్తితో, ప్రజల మీద ప్రేమతో ముఖ్యమంత్రిగా మీరు రేపు భద్రాచలానికి వెళ్లే ముందే మీరిచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చే దిశగా చర్యలు తీసుకొని వాటిని ఆచరణలో పెట్టాలని చెప్పి మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. జై శ్రీరామ్.